హైదరాబాద్ మహేంద్ర హిల్స్లో ఏర్పాటు చేసిన మహాబోధి బుద్ధ విహార్లో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
దీన్ని నిర్మించడమే కాకుండా నిర్వహించుతున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. నిర్వహణ అనేది ఒక గొప్ప కమిట్మెంట్. నిర్మించడం అనేది ఎవరైనా చేయడానికి అవకాశం ఉంటుంది. 10 రూపాయలు ఖర్చు పెడితే కన్స్ట్రక్షన్ అనేది it is not that big deal. But maintain చేయడము, వీటిని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. ఇక్కడికి వచ్చి ఈ వాతావరణము ఇవన్నీ చూసిన తర్వాత చాలా అనుభూతి. ఒక వ్యక్తి అన్నీ ఉండి, రాజ్యం ఉండి, అధికారం ఉండి, వీటన్నిటిని కాదని 29 సంవత్సరాల వయసులోనే శాంతిని సాధించాలి, శాంతిని బోధించాలి, సమాజానికి మేలు జరగాలన్న గొప్ప ఆలోచనతోని గౌతమ బుద్ధుడు జరిగిన దాదాపుగా 2 సంవత్సరాలైనా ఇది ఒక గొప్ప సిద్ధాంతంగా ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డదంటే అతని ఆలోచన ధోరణి, అతను నిర్ణయాలు చాలా గొప్పగా ఉండడం వల్ల ఈరోజు మీరందరూ శాంతి సందేశాన్ని గౌతమ బుద్ధుడి ద్వారా అన్ని మతాలను కలిపితే బౌద్ధ మతం అనే విధంగా ఈరోజు మనందరం భావిస్తున్నాము. ప్రధానంగా గౌతమ బుద్ధుడు బోధించిన బోధనలో నాకిష్టమైన లైను ధ్యానాన్ని ఒక పనిగా చేయడం కాదు, ధ్యానం చేయాలని వారు ఏదైతే సూచన చేసిండ్రో అందులో చాలా తత్వం ఉన్నది, చాలా బోధన ఉన్నది. చదివితే 2 లైన్ల అర్థం అంతా అందులోనే ఉంది. పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతమేరకైనా వీలైనంత వరకు ఏదైనా నేను వీరి ద్వారా పొందిన తప్పకుండా కరం ఆనాడు విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, తర్వాత.